హాయ్ అండి అందరికీ, నేను మీ భవానీని. Middle class wife life. అందరూ పండుగ ఎలా జరుపుకున్నారు, ఎలా జరుపుకున్నారో కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. మేము మాత్రం బాగా జరుపుకున్నాం. పండగ అంతా అయిపోయిన తర్వాత ఇంకా మిషన్ వర్క్ చేస్తున్నా. ఒక విషయం మీతో చెప్పాలి అనుకుంటున్నా. ఎప్పటి నుంచో తిరుపతి వెళ్ళాలి అనుకుంటున్నాం కదా, ఇంకా ఆ స్వామి నుంచి మనకి పిలుపు వచ్చిందండి. ఈ మంత్ 25thకే మన ప్రయాణం. ఇంకో విషయం కూడా ఉంది. అదే రోజున మా ఊరి గంగానమ్మ జాతర చాలా బాగా చేస్తారండి. ఇక్కడ అమ్మవారిని చూడడానికి మన సినీ డైరెక్టర్ అనిల్ రావిపూడి గారు వచ్చారు. అలాగే యాక్టర్ నవీన్ పోలిశెట్టి గారు కూడా వచ్చారండి. పడమటి వీధి అమ్మవారిని చూశారు. అసలు చాలా అంటే చాలా బాగా చేస్తారండి ఇక్కడ జాతర మాత్రం. అలాగే ఈ 25th Powerpet అమ్మవారికి చేస్తారండి. అలాగే ఫిబ్రవరి 1, 2 పడమటి వీధి అమ్మవారికి జాతర చేస్తారండి. ఈ పడమటి వీధి అమ్మవారిని మాత్రం కొర్ల బండిలో ఎక్కించుకొని చేస్తారు. చాలా బాగా చేస్తారండి. ఆ టైంకి నేను అక్కడ ఉంటే మాత్రం ఖచ్చితంగా నేను వీడియో తీసి మీకు పెడతాను. అసలు చాలా అంటే చాలా బాగా చేస్తారండి ఇంకా జాతర. ఇంకా ఇక్కడ పవర్పేట అమ్మవారిని జాతర చేయడానికి ఆ టైంకి నేను ఉండను కదా, ఎలాగో ఊరు వెళ్తాం కదా, అందుకనే ముందుగానే అమ్మవారికి చీర శారీ సమర్పించాలండి. 25thని సమర్పించేస్తాము. అలాగే ఇంటి ఆడపిల్లని పిలవాలి. మేము మా ఆడబిడ్డని పిలిచామండి. తను వస్తుంది, అదే రోజున వస్తుంది. తను వచ్చి ఉంటుంది. 25th 26th కూడా ఉంటుంది. మేము ఊరు వెళ్తున్నాం. మా బావగారు వాళ్ళ ఇంటికాడ ఉంటుంది అన్నమాట. తను వాళ్ళ ఫ్యామిలీ వస్తారన్నమాట, వచ్చి ఉంటారు. ఆ 25th మాత్రం తను మాతోనే ఉంటుంది. ఇంకా ఈ పనులన్నీ ఉన్నాయి కదా అని మిషన్ వర్క్ మాత్రం త్వర త్వరగా చేసేస్తున్నాను. అంతా అయిపోవాలి. ఇంకా ఈ బయట వాళ్ళే కాదండి, నావి మా అమ్మగారి, ఇంకా మా ఆడబిడ్డకి చీర పెట్టాలి కదా, తనకి ఒకవేళ తీసుకుంటే మాత్రం తనది కూడా స్టిచ్ చేయాలి. ఇంకా అన్నీ చేసుకుంటాం కాబట్టి మనకి హెల్ప్ ఏదే బయట వాళ్ళకి కుట్టేదానికన్నా ఇంట్లో వాళ్ళకి కుట్టేదానికి కొంచెం మనం చాలా హ్యాపీగా ఫీల్ అవుతాం. తను వేసుకుంటుంది, మా అమ్మగారు వేసుకుంటారు, అలా ఏదో కొంచెం చిన్న ఫీలింగ్ అనేది ఉంటుంది కదండి ఎవరికైనా సరే. ఇంట్లో వాళ్ళకి కుట్టి బయట వాళ్ళకి కుట్టేదానికన్నా ఇంట్లో వాళ్ళు మనల్ని ఎంతో కొంత ఫీల్ అవుతారు కదా, చక్కగా మంచిగా ఉంది, బాగుంది అంటే మెయిన్ మన ఇంట్లో వాళ్ళకే తెలుస్తుందండి మనం ఎలా స్టిచ్ చేస్తాం ఏంటి అని. చిన్న చిన్న లోటుపాట్లు ఉన్నా వాళ్ళే మనకి చెప్పగలుగుతారు. బయట వాళ్ళు అలా చెప్పలేరు కదండి. మొహమాటంగా అయినా చెప్తారు, కొంతమంది ర్యాష్గా ఇంకోసారి ఇవ్వమని అయినా చెప్తారు. అందుకని చెప్తున్నాను. మామూలుగా మాత్రం ఇంట్లో వాళ్ళకి కుట్టిన తర్వాత బయట వాళ్ళకి మనం పర్ఫెక్ట్ అని అనిపించిన తర్వాత బయట వాళ్ళకి తీసుకుంటే మాత్రం చాలా మంచిది అనిపిస్తుంది నాకైతే మాత్రం. మీకు ఎలా అనిపించింది, మీకు ఎలా అనిపించిందో నేనైతే ఏం చెప్పలేను. ఒక్కొక్కరిది ఒక్కొక్కలా ఉంటుంది కదా ఎవరిదైనా స్టిచ్చింగ్. ఇంకా నేను ఆ పనులన్నీ ఇంకా కంప్లీట్ చేసుకొని ఇంకా తిరుపతి వెళ్ళాలి, ఇంకా మిషన్ వర్క్ ఉంది కదా అని చూసుకుంటున్నాను ఇవన్నీ. ఏదైనా మన బ్లౌజు మన డ్రెస్ మనం స్టిచ్ చేసుకొని వేసుకుంటే మాత్రం అదొక ఫీలింగ్లా ఉంటుంది కదా. మీకు ఎలా అనిపిస్తుంది కదా? నిజమే కదా. మనకి మాత్రం నాకు మాత్రం భలే ఫీల్ అనిపిస్తుంది. నా బ్లౌజు అంటే నాకు అనిపిస్తుంది నేను మంచిగా కుట్టుకోవాలి, కరెక్ట్గా ఫిట్టింగ్ నాకు అనిపిస్తుంది ఒక్కొక్కసారి, నా ఫిట్టింగ్ కరెక్ట్గా ఉందా లేదా, నాకు కరెక్ట్గా ఉంది అనిపిస్తేనే కదా మనం ఎదుటోళ్ళకి మనం చెప్పగలము, ఎదుటోళ్ళకి మనం చేయగలము. ఇంకా నేను కూడా భోజనం చేసి ఇంకా మిషన్ వర్క్ అంతా అయిపోయిందండి. ఇంక బ్లౌజ్ స్టిచ్ చేస్తాను కూడా మొత్తం. అలాగే ఇంకా ఈ బ్లౌజులు కూడా స్టిచ్ చేయాలి. ఇంకా ఇవన్నీ స్టిచ్ చేసి పక్కన పెట్టేసాను అనమాట. ఇంకా ఈవినింగ్ అయిపోయింది అని మొత్తం బ్యాక్ పెట్టేస్తున్నాను. ఇంకా ఈ చీర కూడా ఉందండి. ఈ చీర మా అమ్మగారిది, వాళ్ళ మా అమ్మాయి తమ్ముడు పెట్టాడండి అది. తను లైట్ వెయిట్ శారీ అండి. తను ఎక్కువ బరువు కట్టలేదని పాపం ఇలాంటిది తీసుకుంది మా అత్త. కలర్ మాత్రం చాలా బాగుందండి, బ్రైట్గా, అంటే లైట్ వెయిట్ కలరు, లైట్ వెయిట్గా ఉంటుంది శారీ వచ్చి. కలర్ మొత్తం చూపిస్తున్నాను, లైట్ గ్రీన్ కలర్ అన్నమాట, grey colour, light grey colour అన్నమాట. ఈ శారీ మాత్రం చాలా బాగుందండి, లైట్ వెయిట్గా ఉంది. మా అమ్మ ఎక్కువ బరువు కట్టలేదు కదా, కాబట్టి ఇంకా లైట్ వెయిట్లోనే తీసుకుంది. చీర మాత్రం చాలా బాగుందండి. ఇంకా ఈ బ్లౌజ్ స్టిచ్ చేయాలి. ఇది ఇంకా నాకు వర్క్ ఇదంతా అయిపోయిన తర్వాత చేసుకుందాం అనుకొని పక్కన పెడుతున్నాను అనమాట. అన్నీ దగ్గర పెట్టుకొని తర్వాత స్టిచ్ చేద్దాంలే అని. ఇంక ఈవినింగ్ 5 అయిపోయింది నేను దిగేసరికి, మిషన్ దిగేసరికి. అందుకని అన్నీ ఎక్కడెక్కడ సర్దుతున్నాను. సర్దేసి ఇంకా ఇల్లు క్లీన్ ఏ టైం అయినా సరే నేను ఈవినింగ్ 5 కల్లా మిషన్ దిగిపోయి ఇల్లు మాత్రం క్లీన్ చేసేసుకుంటాను. అంటే ఇల్లు తుడిచేసుకుంటాను, మాప్ పెట్టుకోవాలని అప్పుడే పెట్టేసుకుంటాను. ఇంకా ఇల్లు క్లీన్ చేసేస్తున్నాను అనమాట. ఉన్న ప్లేస్ అంతా మెస్సీగా ఉంటుంది కదా అని ఎప్పటికప్పుడు క్లీన్ చేసేసుకుంటాను. తర్వాత చేసుకుందాం లే అని కాసేపు బాగా కూర్చుందాం అని మాత్రం ఉండను. ఎప్పుడైనా మన మిషన్ మీద నుంచి లెగ్గానే అక్కడ క్లీన్ చేసేసుకొని మనం పక్కన పెట్టుకుంటే మనకు హాయిగా అనిపిస్తుంది. అది నిజమే కదండి. ఇలా నాకున్న ఈ చిన్న చిన్న అలవాట్లే నా కొంచెం మంచిగా అనిపిస్తుందండి. ఇంకా ఇల్లు ఇలా క్లీన్ చేసుకొని అలాగే మొక్కలకి నీళ్ళు కూడా పట్టేశానండి. చిన్న చిన్న మొక్కలే కదా నావి, ఎక్కువ టైం పట్టదు. దానికి నీళ్ళు కూడా పట్టేసి ఇంకా పిల్లలు వచ్చే టైం అయిందని ఇంకా ఆ పని చూసుకుంటున్నాను అనమాట. ఈలోగా చిన్న పని ఉందని జస్ట్ బీరువా తీసేసరికి ఏదో పని ఉందని మొత్తం కాగితాలన్నీ మా వారు తీసి పెట్టారు. ఇంకా బట్టలన్నీ కింద పడిపోయేసరికి చిరాకు అనిపించింది. ఇంకా బీరువా కూడా మొత్తం క్లీన్ చేసేసుకుని సర్దేసుకుందామని ఇంకా ఆ పని చేస్తున్నాను. ఈలోగా మా పాప రావడం, మా పాప వచ్చి నేను బీరువా సర్దుతున్నానని మా పాప వచ్చి తనే టిఫిన్ వేసుకొని తన తమ్ముడికి కూడా వేసేసి పెట్టేసింది. ఈ చీర చూసారండి, కొత్త చీర, అసలు నేను ఇప్పటికొచ్చి కట్టలేదు. వరలక్ష్మి వ్రతానికి మా అమ్మగారు కొన్నారు. కలర్ గ్రీన్ కలర్ వచ్చి లైట్ గ్రీన్ వచ్చింది, చాలా ఉంటుంది, బాగుంది చీర. ఇంకా ఇంకా కట్టలేదు కదా, ఈ జాతరకి కడదామని ఇంకా ఉంచుకున్నాను అనమాట. అలాగే చాలా బాగుందండి చీర మాత్రం. అలాగే బ్లౌజ్ నేను ఇలా డిజైన్ చేసుకున్నాను. వన్ సైడ్ వచ్చి ఇలా కర్స్ ప్యాటర్న్, ఇలాంటి ప్యాటర్న్ ఇచ్చానమాట. ఇప్పుడు ట్రెండింగ్లో ఉందిగా వన్ సైడ్ ప్యాటర్న్ కర్ల్ వచ్చేది. అలాగే ఫ్రంట్ వైపుకి వచ్చి ఇప్పుడు ట్రెండింగ్లో ఉన్న డిజైన్ ఇచ్చుకున్నానండి. నేనే కదా కుట్టుకునేది, సింపుల్గా కుట్టుకున్నాను. అలాగే ఈ టాప్ మాత్రం ఇప్పుడే నిన్నే స్టిచ్ చేశాను. ఇది మా పాపకి ఊరు వెళ్తాం కదా, ఈ క్లాత్ వచ్చి మా అన్నయ్య ఇచ్చాడండి. క్లాత్ మాత్రం చాలా బాగుంటుందండి. మా అన్నయ్య అంటే మా అన్నయ్య టైలర్ కాబట్టి తను కూడా స్టిచ్ చేస్తాడు మొత్తం అన్ని. లేడీస్ కాదండి, ఓన్లీ జెంట్స్ స్టిచ్ చేస్తాడు తను. సూట్, షేర్వాణి, ఏ సంథింగ్ ఏదైనా సరే తను స్టిచ్ చేస్తారు. రాజమండ్రిలో ఫేమస్ అండి తను, టింకు టైలర్ అని అడుగుతారు. ఇంకా నేను ఈ పని చేస్తున్నానని షింక్లో అంట్లోనని మా పాప చూసారా క్లీన్ చేస్తుంది. నేను అడగకుండానే తనే చేస్తుంది, క్లీన్ చేస్తుందని. నేను ఇంకా వీడియో తీస్తున్నానని మా అమ్మాయి పక్కకు కూడా వచ్చేసింది, వద్దని వీడియో ఏం తీయొద్దు అని పక్కకు వచ్చేసింది అనమాట. ఇలాగ మా వారు చికెన్ తీసుకొచ్చారు. ఇంకా చికెన్ కూడా కడిగి ఉప్పు పసుపు వేసి అలా ఉంచాను. అలాగే ఇలా ఉల్లిపాయలు వేపి మిక్సీ పట్టి చికెన్ వండితే మాత్రం చాలా బాగుంటుందండి. చికెన్ అలా వేసేయడం కాదు, చికెన్ని కూడా కొంచెం మసాలా అన్నీ పట్టించి దాన్ని వేపి కూర వండితే మాత్రం చాలా బాగుంటుందండి. ఇంకా ఇలా వేపి పెడితే మాత్రం ఒకసారి మీరు ఇలా ట్రై చేసి చూడండి. సింపుల్గా ఉంటుంది, ఈజీగా అయిపోద్ది అన్నమాట. అంత బాగుంటుందండి కూర మాత్రం, టేస్ట్గా అనిపిస్తుంది. ఇంకా ఇంకా కూర ఇలా వేగిపోయి దగ్గరికి వాటర్ కూడా ఇంకిపోయిన తర్వాత పక్కకు తీసి పెట్టి అదే ప్యాన్లో ఇలా మిక్సీ పట్టిన ఉల్లిపాయ పేస్ట్ వేసి మనం ఇలా కొంచెం దగ్గర పడిన ఆయిల్ పైకి తేలేంత వరకు వేపుకొని, అలాగే మనం వేపిన చికెన్ కూడా అందులో వేసి కొంచెం సేపు కొంచెం వాటర్ వేసి ఉడకపెట్టి ఒక్క 10 నిమిషాలు ఉడకబెడితే, లో ఫ్లేమ్లో ఉడకబెట్టితే చాలా బాగుంటుందండి చికెన్ కూడా చాలా. ఇలా మీరు ఒకసారి ట్రై చేసి చూడండి, చికెన్ మాత్రం మీకే అనిపిస్తుంది. చికెన్ పొయ్యి మీద వేసాను కదా, పొయ్యి మీద వేసి బట్టలు మడత పెడుతున్నాను. సీరియస్గా బట్టలు మడత పెడుతున్నానని మా వారు ఏయో జోక్ వేస్తున్నారు. దానికోసం నేను పడి పడి నవ్వుతున్నాను. ఏం జోకులు, జోకుల మీద జోకులు, చాలా సీరియస్గా మడత పెడుతున్నాను అని. అంటే అప్పటికే టైం చాలా అయిపోతుంది, బట్టలు మడత పెట్టాలి, ఎక్కడెక్కడ సర్దేసుకుంటే మళ్ళీ పొద్దుటికి ఫ్రెష్గా అనిపిస్తుంది కదా అని ఇంకా బట్టలు మడత పెడుతుంటే జోక్ మీద జోకులు వేస్తున్నారు మా వారు, నన్ను అంతలా నవ్విస్తున్నారు అన్నమాట.
ఇంకా ఇలా అనుకొని ఈ వీడియో తీసుకుంటూ చేస్తున్నప్పుడు నేను ఫోన్ చూసుకోలేదు. ఫోను ఛార్జింగ్ అయిపోతుంది, లో బ్యాటరీ అని చూపిస్తుంది అన్నమాట. ఇంక సరే అని ఇంక ఇక్కడితో ఆఫ్ చేసేసి మొత్తం ఛార్జింగ్ పెట్టి నేను ఈ బట్టలు మడత పెట్టడం, సర్దేయడం అంతా అయిపోయిందండి. అంతా క్లీన్ చేసేసుకొని ఎక్కడికక్కడ సర్దేసుకొని భోజనం కూడా అయిపోయింది. ఇంకా అన్నీ క్లీన్ చేసేసుకొని పెట్టేసుకున్నానండి. ఇంతకీ మీకు ఎలా అనిపించింది ఈ వీడియో? మీకు నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా చూసారు కదా, మొత్తం ఇలా క్లీన్ చేసుకొని పక్కన పెట్టేసుకున్నాను. అంతా పొయ్యి కూడా క్లీన్ చేసేసుకున్నాను. ఎక్కడ ఎక్కడ సర్దేసుకుంటే పొద్దుటికి ఫ్రెష్గా అనిపిస్తుంది. ఇంతేనండి, ఉంటా, బాయ్, thank you.